సండే ఫండే అంటూ బిగ్ బాస్ అయితే డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ మనందరి ముందుకి వచ్చేసారు. Subhasree, Gautam, you are the eliminated contestants అంటూ స్టేజ్ పైకి వారిద్దరిని రప్పించేసి ఒకవైపు గౌతమ్ని సీక్రెట్ రూమ్లోకి, మరొక వైపు శుభశ్రీని ఇంటి బయటికి పంపేయడంతో తను ఇక ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్కరూ గీతు రాయల్తో కలిసి బజ్ ఇంటర్వ్యూలో పాల్గొనాల్సి ఉంటుంది. అలా తను పాల్గొంటూ చాలా ఎమోషనల్ అవుతూ అన్ఎక్స్పెక్టెడ్ ఎలిమినేషన్ ఇది, నేను ఎలిమినేట్ అవుతానని ఊహించలేదు, ఎందుకంటే ఈ వారం అంతా నేను చాలా బెస్ట్ ఇచ్చానని చెప్పడంతో పాటు పల్లవి ప్రశాంత్ అన్న నాకు చాలా కనెక్ట్ అవుతున్నారు, తన ఫ్యాన్స్ నాకు ఓటు వేయిస్తానని చెప్పాడు కూడా, అయినా ఇలా జరిగిపోయింది అంటూ మాట్లాడడంతో పాటు బయటికి వచ్చాక ప్రశాంత్, శివాజీ వీరందరూ క్రేజ్ అలానే వాళ్ళ పాజిటివిటీని చూసి తనే స్టన్ అవుతూ వచ్చేసింది. ఇక సీరియల్ బ్యాచ్ కోసం ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ అమర్కి చాలా కోపం, ఆవేశం ఎక్కువ, తను ఉన్నంతసేపు బాగానే ఉంటాడు కానీ టాస్క్లకు వచ్చేసరికి తనకి ఏమవుతుందో తనకే అర్థం కాదు అంటూ మాట్లాడుతుంది. అలానే గౌతమ్ని మిస్ అవుతున్నా అనే విషయం కూడా చెప్పుకుంటూ వస్తుంది. హౌస్ నుండి వెళ్తా అనుకున్నా కానీ ఇంత త్వరగా వెళ్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ ఎమోషనల్ అవుతూ కూడా వెళ్ళిపోయింది హౌస్ నుండి బయటికి శుభశ్రీ.